హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ హర్షిని. ఇక్కడికి వచ్చానా అని చూస్తున్నారండి. ట్రాఫిక్, హడావడి, సేల్స్, దుకాణాలు అంతా హడావడిగా ఉంది కదండి. ఇది ఎక్కడో కదండి, Hyderabad famous shopping market. Guess చేయండి ఒక్కసారి. లొకేషన్ చూసి ఎవరైనా గెస్ చేయగలరా? గెస్ చేశారా? సో నేను చెప్పేస్తున్నాను, ఎక్కడో కాదండి, హైదరాబాద్ అనగానే మనకి గుర్తొచ్చే ప్లేస్ ఏంటి? చార్మినార్. చార్మినార్కి వచ్చాము ఈరోజు మనం షాపింగ్ కోసం. చార్మినార్లో స్ట్రీట్స్ షాపింగ్ ఎలా ఉంటుందో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, అన్నీ కూడా స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ. అన్ని వస్తువులు కూడా A to Z everything మనకు అవైలబుల్గా ఉంటాయి చార్మినార్ మార్కెట్లో. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా విజిటింగ్కి చార్మినార్ విజిట్ చేయకుండా వెళ్ళరు. చార్మినార్ వెళ్ళిన వాళ్ళు ఏమీ షాపింగ్ చేయకుండా, ఏమీ కొనకుండా అయితే ఎంటీ హ్యాండ్స్తో తిరిగి రారు 99%. అలానే మనం చార్మినార్ వచ్చాము. చార్మినార్లో ఏమేమి దొరుకుతాయి అనేది చూడొచ్చు. జ్యువెలరీస్ అండి, చైన్ల దగ్గర నుండి గ్యారంటీ గోల్డ్ దగ్గర నుండి కూడా మనం ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ ఇవన్నీ షాప్స్లో కొనుక్కుంటే మనకి 2000 అలా ఉన్నది. ఇక్కడ 1000 రూపీస్కి అంటే 50%కి దొరుకుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నీ కూడా జ్యువెలరీస్. నేనైతే 1 గ్రామ్ గోల్డ్ సెట్లు కొనుక్కున్నాను ఇక్కడ చార్మినార్లో. At the same time bangles. Charminar అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే బ్యాంగిల్స్ అండి. Latest designs, beautiful designs bangles దొరుకుతాయి. బ్యాంగిల్స్తో పాటుగా కుర్తీలు, డ్రెస్సులు, రకరకాల వస్తువులన్నీ కూడా చూడండి. మేకప్ సామాన్లు, బ్యూటీ ప్రోడక్ట్స్, చిన్నపిల్లల డ్రెస్సులు కానుండి ఎవ్రీథింగ్ అన్నీ కూడా మనకి చార్మినార్లో అవైలబుల్గా దొరుకుతాయి. చూడొచ్చండి. స్ట్రీట్ షాపింగ్ మనకి లైక్ ప్లాస్టిక్ బౌల్స్ కానీ చిన్న చిన్న వస్తువులు, 10 రూపాయల సామాన్లు కానుండి అన్నీ అండి, రకరకాల సామాన్లు అన్నీ కూడా మనకి చార్మినార్లో దొరుకుతాయండి. At the same time only street shopping అయినా మనకి కాస్ట్లీ దొరకవా బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ వస్తువులు కూడా అండి. షాప్స్లో మనకి బ్రాండెడ్ కూడా చాలా దొరుకుతాయి మంచిగా. సో తిరిగి తిరిగి అలసిపోయానండి. నిమ్మకాయ సోడా అయితే తాగుతున్నాను. నిమ్మకాయ సోడా చాలా ఇష్టం నాకు, ఎందుకంటే గ్యాస్ట్రిక్ ఉంటే పోతుంది, వేడి తగ్గిస్తుంది. సాల్ట్తో, షుగర్తో కాదు. నిమ్మకాయ సోడా తీసుకున్నాను. నా చెయ్యనండి, కనిపించింది మీకు. సో నేను నా ఫ్రెండ్ వెళ్ళాము. సో వెళ్ళిపోతున్నాడు మనకి సోడా ఇచ్చేసి పర్సను. ఎంత రద్దీగా ఉంటుందంటే అండి, మనం ఏ టైంలో ఎప్పుడు చార్మినార్ వెళ్ళినా కూడా మనకి ఒక పండగ వాతావరణం కళ్ళకి కనిపించినట్టుగా కనిపిస్తూ ఉంటుందండి.
ఒక పండగే అనుకోవచ్చు చార్మినార్లో. అన్నీ చూడండి, బొమ్మలు, డాల్స్ అన్నీ కూడా చిన్న చిన్న బొమ్మలు. షాప్స్లో మనం కొనుక్కుంటే చాలా కాస్ట్ ఉంటాయండి. అదే ఇక్కడ చూసుకుంటే తక్కువ రేటుకే మనకు దొరుకుతాయి. అన్నీ కూడా చాలా చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి. చార్మినార్ వెళ్తే మనకు ఒక ఫీల్ కలుగుతుందండి. రాజమహల్స్, ఆ కట్టడాలు, పురాతన కట్టడాలు అన్నీ ఉంటాయి కదండి. ప్యాలెస్ లుక్ కనిపిస్తుంది. మన చరిత్ర కళ్ళకు కనపడ్డట్టు కనిపిస్తుంది చార్మినార్. చార్మినార్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాన్ని మనం అబ్జర్వ్ చేస్తే కనుక. నేనైతే చార్మినార్ హైదరాబాద్లోనే ఉంటాను కానీ చార్మినార్ వెరీ రేర్గా వెళ్తానండి. చాలా తక్కువ సార్లు చార్మినార్ వెళ్తాను. ఇప్పటికీ 3 టైమ్స్ ఏమో మోస్ట్లీ వెళ్ళుంటాను. సో ఇప్పుడు ఎందుకో సరదాగా టైం ఉంది కదా, ఎలాగో వచ్చాను కదా, జస్ట్ ఒక వ్లాగ్ తీద్దాము, చిన్న చిన్న వీడియో అని చెప్పేసి స్టార్ట్ చేసేసి వీడియో తీస్తున్నాను. క్లియర్గా దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీయటానికి కూడా నాకు అవ్వట్లేదండి. వెళ్తున్న దారిలోనే వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నా. కంటికి కనిపించినవి అన్నీ, అందంగా కనిపించినవి అన్నీ మీ అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో. చూడొచ్చండి. క్లాత్ మెటీరియల్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి. మనకి శారీ క్లాత్లు కానుండి, శారీస్ బాగా ఫేమస్ అండి. డ్రై ఫ్రూట్స్ కూడా మనకి ఇక్కడ చాలా తక్కువ రేటు దొరుకుతాయి. చిన్నపిల్లల ఫ్రాకులు కానుండి, పెద్దవాళ్ళకి టాప్స్, లెగ్గిన్స్ కానుండి, బ్యాంగిల్స్ అండి ఫేమస్ అని చెప్పాను కదా. చార్మినార్లో బ్యాంగిల్స్ చూడొచ్చు, ఇక్కడ బ్యూటిఫుల్గా ఉంటుంది. చార్మినార్ పైకి ఎక్కుదాం అనుకున్నాను కానీ ఎక్కలేకపోయానండి. కింద వెళ్ళి స్ట్రీట్లో షాపింగ్ చేసేసి తిరిగేసి వచ్చామండి. యాక్చువల్గా మేము మిస్ యూనివర్స్కి వెళ్ళినప్పుడు దానికి మెటీరియల్స్ కోసం వెళ్ళాను. మెటీరియల్స్ షాప్లో తీసుకున్నాను అనమాట. Frock like evening gown frock designing చేయించుకోవడానికి ఇక్కడ నాకు లైక్ మనకి నెట్ క్లాతెస్, వర్క్వి, డిజైన్స్వి మంచిగా దొరుకుతాయి చార్మినార్లో తక్కువ రేట్కి. సో that's why నేను రావాల్సి వచ్చింది ఇక్కడికి. చాలా చాలా బాగుంది చూడండి. వర్క్ డ్రెస్సెస్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. వర్క్ డ్రెస్సెస్, వర్క్ మెటీరియల్స్ కూడా తక్కువ రేట్కే దొరుకుతాయి మనకి మోస్ట్లీ. మీరు ఇంతకుముందు ఎవరైనా చార్మినార్ వెళ్ళారా? చార్మినార్లో షాపింగ్ చేశారా? నాకు కామెంట్ చేయండి ఒకసారి. చార్మినార్లో ఏం ఫేమస్ అనేది కూడా చెప్పొచ్చు మీరు. ఇగో చూడండి, టాప్స్, నైటీ క్లాత్లు అండి. నైటీలు కుట్టించుకోవచ్చు, టాప్లు కుట్టించుకోవచ్చు. మీటర్ 100 రూపీస్, మీటర్ 120 రూపీస్ అట్లానే ఉంటాయి. మీటర్ 50 రూపీస్ నుండి కూడా స్టార్ట్ అవుతుంది, క్వాలిటీని బట్టి ఉంటాయి అన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి క్లాతెస్. టోటల్ కాటన్ క్లాత్లు అనమాట. రోడ్డు పక్కనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఎంత సందడండి. జూట్ బ్యాగ్స్ ఉంటాయి. వెళ్తే సందడే సందడి, సందడే సందడి అన్నట్లుగా ఉంటుందండి.
ఈ వీడియో తీయటం ఏమిటో కానీ నా షాపింగ్ సగం సగం మధ్యలోనే ఆగిపోయింది. వీడియో తీయటం ఎక్కువ, షాపింగ్ చేయటం తక్కువైపోయింది నాది. మా ఫ్రెండ్ తిడుతుంది, నువ్వు వీడియోస్ పెడతావు ఎక్కడికి వచ్చినా కూడా వీడియోస్ తీస్తూ ఉంటుంటే షాపింగ్ ఎట్లా ప్రశాంతంగా చేసుకోలేము మనం అని తిడతా ఉంది. అందుకనే ప్రాపర్గా వీడియో తీయలేకపోయాను. చూడొచ్చండి, లెగ్గిన్స్ కానీ నైటీలు కానీ అన్నీ స్ట్రీట్లోనే అండి. ఎంత పెద్ద మార్కెట్ అంటే అండి, మార్కెట్ మొత్తం తిరగాలంటే మనకి వన్ ఫుల్ డే సరిపోదండి. మేము వెళ్తున్న దారిలో చిన్న చిన్న వీడియోస్ తీస్తాను. ఇయర్ రింగ్స్ మాత్రం చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి. ఇయర్ రింగ్స్ అయితే నేను కొనుక్కున్నాను. 3 to 4 pairs, అంటే దగ్గర దగ్గర ఒక 4 to 5, అంటే ఒక్కొక్క చోట కొన్ని, ఒక్కొక్క చోట కొన్ని అట్లా కొనుక్కున్నాను. అక్కడ నేను ఇప్పుడు చూపించిన దాంట్లో 3 to 4 pairs కొనుక్కున్నాను. ఇంట్లో డెకరేషన్ కండి, పూలు గట్రా మనకి డెకరేషన్స్కి ఫ్లవర్ వాజ్లు, ఫ్లవర్ బుకేస్లు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. చాలా తక్కువ రేటుకే వస్తాయి. నేను కూడా మా ఇంట్లో ఉన్నటువంటి రోజ్ ఫ్లవర్స్ సెట్ కొనుక్కొచ్చుకున్నాను అక్కడే. చెప్పులండి, షూస్, చెప్పులు కూడా అండి, అన్నీ దొరుకుతున్నాయండి. ఈ వీడియోస్ తీస్తుంటే నాకు చార్మినార్ దగ్గరకు వచ్చేసామండి. అక్కడ నుండి వీడియో తీసుకుంటూ వస్తున్నానండి మొత్తం. చూడండి, మీకు ఇందాక చెప్పినట్టు కట్టడాలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మన చరిత్రను తలపించేలాగా ఎంతో స్ట్రాంగ్ రాతి కట్టడాలు ఇవన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే కనుల విందుగా ఉంటుందండి. సో ఢిల్లీ సరోజినీ మార్కెట్ వెళ్ళాను, తర్వాత చార్మినార్లో మన మార్కెట్ వెళ్ళాను. ఇవన్నీ కొన్ని కొన్ని మార్కెటింగ్కి ఎంతో ఫేమస్ అయినటువంటి ప్లేస్లు ఉంటాయి కదండి. ఒక్కొక్క ప్లేస్లో వెళ్ళినప్పుడు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది, ఒక స్పెషల్ ఐటమ్ అనేది ఉంటుంది. చార్మినార్ అనగానే స్పెషల్ ఐటమ్ మనకు గుర్తొచ్చే ఐటమ్ ఏంటంటే గాజులు, బ్యాంగిల్స్ అండి. ఎంత మంచి మంచి డిజైన్స్, అతి తక్కువ రేటుకి బ్యాంగిల్స్ దొరుకుతాయి. నేనైతే చార్మినార్ వెళ్ళాము అంటే ఎవరన్నా కూడా బ్యాంగిల్స్ తీసుకురా, బ్యాంగిల్స్ ఎలా ఉంటాయి అంటారు. కొంతమంది అయితే ఓన్లీ బ్యాంగిల్స్ కొనటానికే చార్మినార్ కూడా వెళ్తూ ఉంటారండి. చూడండి, వీడియో తీస్తుంటే ఎవరు హాయ్ హాయ్ చెప్తున్నారండి. Hi friends, hi friends. ఎంత ట్రాఫిక్ ఉంటుందోనండి. కానీ కొంచెం ఓపిక ఉండాలండి. చార్మినార్ మనం వెళ్ళాము, మార్కెట్కి వెళ్ళామంటే చాలా ఓపికతో తిరగాల్సి ఉంటుందండి. ఓపిక లేకపోతే మనం తిరగలేము. ఫ్రూట్స్, స్వీట్లు అన్నీ అండి, A to Z ఒకటి దొరికి ఒకటి దొరకదని లేదండి. వెళ్తే ప్రతిదీ చూసిన ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుందండి. మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే డబ్బులు ఎక్కువ తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. వెళ్తే అసంతృప్తిగా తిరిగి రావాల్సి వస్తుంది. డబ్బులు తీసుకెళ్ళేదానికి అమ్మో అది నచ్చింది అది కొనుక్కోలేకపోయాము, ఇది నచ్చింది ఇది కొనుక్కోలేకపోయాము అనే ఫీల్ కూడా ఉంటుంది మనకి. సో వెళ్ళాము అంటే ఎవ్రీథింగ్ కొనుక్కునేలాగా సెట్లు అండి, అది తక్కువ రేటుకి 150, 100 రూపీస్కే సెట్లు.
అంటే మనకి గ్యారంటీ కాకపోయినా, 1 గ్రామ్ కాకపోయినా యూస్ అండ్ త్రోకి పనికి వస్తూ ఉంటాయి. 150, 100 గ్రామ్కి మంచి మంచి డిజైనింగ్ సెట్స్ వచ్చాయి అక్కడ. చున్నీస్ అయితే 70 రూపీస్, 60 రూపీస్కి మనకి చున్నీస్ అండి, దుపట్టాలన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి అండి, మనకి హోల్సేల్లో లైక్ డ్రై ఫ్రూట్స్ కానీ లేకపోతే ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా బండిల మీద పెట్టేసి హోల్సేల్లో అది తక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు. సో అమ్మాయిలకైతే వడ్డానాలు కానుండి ఎవ్రీథింగ్, నెక్లెస్లు సెట్లు కానుండి, జ్యువెలరీస్ కానుండి, ఇయర్ రింగ్స్ కానుండి, పాపిడి బిళ్ళలు కానుండి, జడకి కావాల్సినటువంటి ఎక్స్టెన్షన్స్, సగరాలు, ఎవ్రీథింగ్ అక్కడ అవైలబుల్గా ఉంటాయండి. పిల్లలకైతే ఆట వస్తువులు, బొమ్మలు, రకరకాల అన్నీ దొరుకుతాయి మనకి. ఇది ఈ ఏరియా మొత్తం కూడా కన్నుల విందుగా ఉంటుంది. చూడు, ఇసుకేస్తే రాలనటువంటి జనాలు ఉంటారండి. ఓపికతో తిరగాలి. ఎవరైనా చిన్నపిల్లల్ని తీసుకెళ్తే మాత్రం కేర్ఫుల్గా టేకింగ్ కేర్ తీసుకోవాలండి. తప్పిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి పిల్లలతో ఎవరైనా చార్మినార్ వెళ్తే కనుక చెయ్యి అయితే వదిలిపెట్టొద్దండి. పిల్లలు చెయ్యి పట్టుకునే ఉండండి. పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి, మస్ట్ అండ్ should. ఎందుకంటే ఇంత హడావడిలో, ఇంత జనాల మధ్యలో పిల్లలు తప్పిపోయారంటే దొరకడం కష్టమండి, తర్వాత బాధపడాల్సి ఉంటుంది. చూడొచ్చు కదండి ఎట్లా ఉన్నారు జనాలు, ఇసుకేస్తే చాలనట్టు జనాలు ఉన్నారు. మళ్ళీ ఇది నార్మల్ డే, నార్మల్ డేలోనే ఇలా ఉన్నారంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్లో అలాంటి టైంలో అయితే ఇంకా మనం నడిచేయటానికి కూడా టైం ఉండదు. ఎంతో ఓపికతో నడవాల్సి ఉంటుంది. చాలా లైక్ మనం ఓపిక ఉండాల్సి ఉంటుంది. సో షాపింగ్కి వెళ్ళాము అంటే చాలా అంటే చాలా ఓపిక, టైం స్పెండ్ చేయాలి. చాలా టైం కూడా పడుతుంది చార్మినార్ వెళ్ళామంటే. చూడొచ్చండి, మన భారతదేశంలో ఉన్నటువంటి విజిటింగ్ ప్లేసెస్లో మన హైదరాబాద్లో ఉన్నటువంటి one of the best visiting places, విశిష్టమైనటువంటి మన చార్మినార్, మన చరిత్రకు ప్రతిరూపం మన చార్మినార్ని చూడొచ్చు. చార్మినార్ అని ఎందుకంటారంటే మీకు తెలుసు కదండి, నాలుగు వైపులా కూడా నాలుగు సేమ్ ఉంటాయి, నాలుగు స్తంభాలు ఉంటాయి అన్నమాట. ఎటువైపు చూసినా కూడా సేమ్ లుక్ కనిపిస్తూ ఉంటుంది మనకి. చార్మినార్ అంటారు, అందుకనే చార్మినార్ అంటారు దీన్ని. ఇటువైపు ఫ్రంట్, బ్యాక్, రైట్, లెఫ్ట్, నాలుగు వైపులా కూడా లుక్ మాత్రం మనకి సేమ్ కనిపిస్తుంది. యాక్చువల్గా సమ్ టైమ్స్ అయితే మనం లోపలికి వెళ్ళొచ్చు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే పైకి ఎక్కాను నేను. అక్కడ మనకి కిటికీలాగా కనిపిస్తున్నాయి కదండి, గుమ్మాల్లాగా, అందులో ఎక్కి చూడొచ్చు. కట్టడాన్ని, ఆ విశిష్టతని మనం చేతులతో తాక్కుంటూ ఆస్వాదించవచ్చు. కానీ ఈ టైం ఎలో చేయట్లేదు, అంటే మరమ్మతులు చేస్తున్నట్టున్నారు. లైక్ పెయింటింగు, చిన్న చిన్న డ్యామేజెస్ ఉంటే చూడొచ్చు. చుట్టూ అక్కడ కట్టడానికి కర్రలతో కట్టున్నారు కదండి. మరమ్మతులు కొంచెం రిపేరింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి మమ్మల్ని లోపలికి అలో చేయలేదు, బయట ఉండే చూడటం అయిందనమాట. సో పైకి ఎక్కి కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. లాస్ట్ టైం పైకి ఎక్కి ఎక్స్పీరియన్స్ చేశాను. One of the beautiful place in Hyderabad Charminar అండి. సో ఈవినింగ్ అయిపోయింది, మసక మసక చీకటి పడుతుందండి. మసక మసక చీకటిలో చూడండి ఎలా ఉంది ఇది.
గాజులు లైటింగ్ పెట్టేసి ప్రతి షాప్లో లైటింగ్ పెడతారు. లైటింగ్ వెలుగులో చార్మినార్ చుట్టుపక్కల ఎంత బాగుందో చూడండి అండి. గ్రీనరీ, సారీ గ్రీనరీ అంటున్నా, పైన ఆకాశం, స్కై, ఆకాశం ఎంత బ్యూటిఫుల్గా నీలి మేఘాల్లాగా కనిపిస్తున్నాయి మేఘాలు. ఇక్కడ చూడొచ్చు జ్యువెలరీస్ అండి, నా ఫేవరెట్. నేను ఎక్కువగా కొనేది జ్యువెలరీస్. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇయర్ రింగ్స్ ఎక్కువగా కొంటాను. అంటే ఇయర్ రింగ్స్ నాకు చాలా పిచ్చి, ఇయర్ రింగ్స్ ఎక్కువగా కొంటాను కాబట్టి ఇయర్ రింగ్స్ కొన్నా. ఇంకా చార్మినార్ని ఒకసారి చూడొచ్చండి. నాలుగు వైపులా సేమ్ లుక్లో ఉంటుందని చెప్పాను కదా మీకు ఇందాక, సేమ్ అలానే కనిపిస్తుంది. మనం దగ్గరికి వెళ్ళి చూస్తే కనుకండి కట్టడంలో ఎంత అత్యున్నతంగా ఉంటుంది అంటే మీరు ఒకసారి విజిట్ చేస్తే అర్థమవుతుంది. ఇలాంటి కట్టడాలు ఇప్పుడు కట్టాలి అన్నా కూడా చాలా కష్టతరంగా ఉంటుందండి. ఎందుకంటే ఆ ఆర్టు, ఆ కల్చరు, ఆ టాలెంటు, ఇప్పుడు అప్పట్లో ఏం టెక్నాలజీ లేకపోయినా కూడా రాతితోనే మనకి ఎంత బ్యూటిఫుల్ కట్టడాలు ఎంత స్ట్రాంగ్గా కట్టారో చూడండి. ఇప్పుడైతే అన్ని కూలిపోవటాలు ఇలాంటివి జరుగుతుంది చూడండి. మనకి ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ కనిపిస్తాయండి త్రివర్ణ పతాకం రంగులో, ఆరెంజ్, గ్రీన్, వైట్ మనకి త్రివర్ణ పతాకం కలర్లో కనిపిస్తుంది తాజ్మహల్. సారీ తాజ్మహల్ అన్నాను, చార్మినార్ అండి. మైండ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది నాది, చార్మినార్. ఎందుకంటే తాజ్మహల్ కూడా మనకి త్రివర్ణ పతాకంలో సమ్ టైమ్స్ వాళ్ళు లైటింగ్ పెడుతూ ఉంటారు. నేను తాజ్మహల్ అయితే ఇప్పటివరకు వెళ్ళలేదండి, వెళ్ళాలని కోరిక. One of the my favourite place in India Taj Mahal. ప్రేమకి ప్రతిరూపం తాజ్మహల్. తాజ్మహల్ ఎప్పుడు వెళ్తానో తెలీదు. ప్రస్తుతానికైతే చార్మినార్నే చూసుకుని తాజ్మహల్ని చూసిన ఫీలింగ్ అనుభవిస్తున్నాను. ఇదంతా చార్మినార్కి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లేసెస్లో అండి. చూడండి ఇయర్ రింగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కూడా అండి. ఎంత చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ డిజైన్స్లో నాకు నచ్చిన హ్యాండ్ బ్యాగ్స్ చాలా దొరుకుతాయి ఇక్కడ. ఇంకా చీకటి అయిపోతుందండి, మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం. చూడండి దూరం వచ్చేసాను నడుచుకుంటూ నడుచుకుంటూ. చార్మినార్ మొత్తం కూడా మనకి త్రివర్ణ పతాకంలో ఆరెంజ్, వైట్, గ్రీన్ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. రష్ కూడా, జనాలు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు చూడండి, ఎంత రష్గా ఉన్నారో. సో ఇదండి నా చార్మినార్ జర్నీ. నేను ఏమేమి కొన్నానో అవి షూట్ చేయడానికైతే వీలు కాలేదు. చాలా చాలా వస్తువులు కొన్నాను, లగేజ్ అంతా అయిపోయింది చేతుల నిండా. సో రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఆటోలు కూడా రిటర్న్ వెళ్ళటానికి ఆటోలు కూడా మనకు చాలా దొరకవండి. మాట్లాడుకుని వెళ్ళాలి, త్వరగా బుక్ కూడా అవ్వవు, ఎందుకంటే ఇంత రష్గా ఉంటుంది కదా జనాల మధ్యలో, మనకు దొరకవు అనమాట. సో I'm going back అండి. చాలామంది నా వీడియోస్ చూసి నాకు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూసి వెళ్ళిపోతున్నారు.
ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. I need all your support అండి. మీరు నాకు సపోర్ట్ చేయండి. మీకు ఒకవేళ ఇలాంటి వీడియోస్ తీయాలి, ఇలాంటి వీడియోస్ తీయొద్దు అంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేస్తే మీకు నచ్చిన వీడియోస్ని నేను తీయడానికి సపోర్ట్ చేస్తాను friends. Please, I need all your support friends. This is మన హైదరాబాద్లో ఉన్నటువంటి one of the greatest place చార్మినార్కి అయితే నేను వచ్చాను, చాలా షాపింగ్ చేశాను. మీరెవరికన్నా తక్కువ ఖర్చులో ఎక్కువ వస్తువులు కొనుక్కోవాలి అని అనిపిస్తే చార్మినార్ వెళ్ళండి, వన్ డే అంతా తిరగండి, ఎంజాయ్ చేయండి. విజిటింగ్ ప్లేస్ లాగా ఉంటుంది, అట్ the same time మనకి షాపింగ్ కూడా యూస్ అవుతుంది. సో బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సో అప్పటి వరకు స్టే ట్యూన్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వన్స్ అగైన్ చెప్తున్నాను, I need all your support అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉంటుందని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Once again thank you so much.